ఏదైనా చిన్న పార్టీ జరిగినా చాలు అక్కడ బిర్యానీ ఉండాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఇది అలవాటులాగా మారిపోయింది. అయితే ఇది తినడం మంచిదో కాదో అని కూడా ఆలోచించకుండా తినేస్తారు. మరి దీని గురించి నిపుణులు ఏం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. మనం తినే బిర్యానీలో అల్లం, వెల్లుల్లిని బాగా వాడుతారు. ఇవి జీర్ణక్రియ పనితీరుకు అడ్డుపడతాయి. ఇంకా చెప్పాలి అంటే గుండెల్లో మంటను కూడా పెంచుతాయి. బిర్యానీ తిన్న వెంటనే ఎటువంటి తీపి పదార్థాలు తినకూడదు. ముఖ్యంగా ఖీర్, రసమలై, ఐస్ క్రీం వంటివి తినకుండా ఉంటేనే మంచిది. దీనివల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. చాలా మందికి తిన్న వెంటనే వేడివేడిగా టీ తాగాలి అనిపిస్తుంది. అందుకే వెంటనే టీ చేసుకుని తాగేస్తూ ఉంటారు. కానీ బిర్యానీ తిన్న వెంటనే టీ తాగితే అందులో ఉండే కెఫిన్, టానిన్లు సరిగ్గా జీర్ణం చేయనీయవు. దీంతో చాలాసేపు పొట్టలోనే ఆహారం ఉన్నట్లు అనిపిస్తుంది. దీనివల్ల గ్యాస్, అజీర్ణ సమస్యలు తలెత్తుతాయి. మనం తినే నాన్ వెజ్ బిర్యానీలో మసాలాలు ఎక్కువగా ఉంటాయి. ఇక చికెన్, మటన్లో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. కాబట్టి బిర్యానీ తినేటప్పుడు మితంగా తినండి. అయితే చికెన్, మటన్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి తిన్న తర్వాత జీర్ణం అవ్వడానికి కొంత సమయం పడుతుంది. జీర్ణ సమస్యలు ఉన్నవారు తక్కువ తీసుకోవడం మంచిది. మన ఇంట్లో చేసుకున్న బిర్యానీ తిన్నా ఏం కాదు, కానీ బయట తిన్న బిర్యానీలు మాత్రం ఆరోగ్యానికి అంత మంచివి కావు. వాటిలో నిల్వ ఉన్న నూనె వాడతారు. దీని వలన వాంతులు అయ్యే అవకాశం ఉంది. బరువు ఎక్కువగా ఉన్నవారు బిర్యానీని దూరం పెడితే చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి దీనిని మితంగా తీసుకోవడం మంచిది. బిర్యానీ తిన్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు, మజ్జిగ, పెరుగు వంటి పదార్థాలు తినొద్దు. దీనివల్ల జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా మాంసం తిన్న తర్వాత పాల పదార్థాలు తింటే కడుపులో గ్యాస్ పెరిగిపోతుంది. అలాగే ఉబ్బరం, అజీర్ణ సమస్యలు వస్తాయి. బిర్యానీ తిన్న తర్వాత ఎటువంటి వేపుడు పదార్థాలు లేదా నూనెలో వేయించిన పదార్థాలు తినకూడదు. దీనివల్ల కడుపులో లేదా గుండెలో మంట వస్తుంది.